హాయ్ అండి, వంకాయ గ్రేవీ కర్రీ చేసుకుందాము. గ్రేవీ అంటే పచ్చడిలాగానే ఉంటుంది, మనకు పప్పు అనుకోవచ్చు, పచ్చడి అనుకోవచ్చు. మనకి మెత్తగా గ్రేవీలానే అయిపోతుంది వంకాయ. చాలాసార్లు వంకాయ ఫ్రై తిన్నాము, పచ్చడి తిన్నాము. ఇలా కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గా ఈజీగా వండేయచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. రోటీ అయినా రైస్ అయినా బాగుంటుంది. మా ఇంట్లో ఇలా తోలుతో చేస్తే తినరండి, అందుకనే నేను ఎప్పుడూ కూడా వైట్ వంకాయలే తీసుకుంటాను. కొంచెం గ్రీన్ ఉంటాయి చూడండి, అవి తీసుకుంటాను. ఇప్పుడైతే బ్లాక్ తెచ్చారు కాబట్టి పైన తోలంతా కూడా బ్లాక్ది తీసేసి వండుకుందాము, చాలా చాలా బాగుంటుంది. నేను పులుపు కోసము మూడు టమాటాలు వేసుకుంటున్నాను. ఇంకా పులుపు తక్కువగా అనిపిస్తే చింతపండు గుజ్జు కూడా వాడొచ్చండి. నేను ఎండిపోయిన మామిడికాయ ముక్కలు పొడి చేసి ఒక పొడి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. కుక్కర్లో తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు, ఒక రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు, రెండు పెద్ద సైజు టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, పసుపు, మీరు ఎంత కారం తింటే అంత కారం పొడి వేసుకోండి. గరం మసాలా, కొద్దిగా ఆయిలు. చాలామంది త్వరగా అవ్వాలంటే ఇది బెస్ట్ అండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. బాగా కలిపేసుకొని కొద్దిగా రాలుప్పు, ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. టమాటా వేసుకున్నాం కాబట్టి మనకి వాటర్ ఎక్కువగానే ఉంటుంది. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకుంటే మనకి పప్పులాగా అనిపిస్తుంది, పచ్చడిలాగా అనిపిస్తుంది, గ్రేవీ కర్రీలాగా కూడా అనిపిస్తుంది. మీరు మెత్తగా స్మాష్లాగా చేసుకోకపోతే ఇది మామిడికాయ పొడి అండి. పచ్చి మామిడికాయలని ఎండబెట్టి మిక్సీ జార్లో వేసి పొడి చేసుకున్న పొడి. మనకి ఆ పొడితోనే చక్కగా పులిహోర అన్నం చేసుకోవచ్చు, ఇట్లానే కర్రీస్లో వేసుకోవచ్చు. లేదంటే ఏదైనా పచ్చడి చేసినప్పుడు కూడా ఒక స్పూన్ వేస్తే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మామిడికాయలు ఎక్కువ సీజన్ ఉండేటప్పుడు అలా ఎండబెట్టి పొడి చేసి పెట్టుకోండి. ఆ వీడియోలు కూడా చాలా ఉన్నాయి. నేను ఎండబెట్టి ఆ ముక్కలు కూడా స్టోర్ చేసుకున్నాను, మామిడికాయ ముక్కలు. అవి మనకు అవసరం వచ్చినప్పుడు చింతపండుతో పని లేకుండా ఇలా కర్రీస్లో వేసుకోవచ్చు. మీరు ముక్కలు ముక్కలు తినాలనుకుంటే అలా గరిటతో కలిపేసుకొని కర్రీలాగా వేసుకొని తినొచ్చు. మా ఇంట్లో మెత్తగా ఉంటే ఇష్టపడతారని స్మాషర్తో మెత్తగా చేసాను. చాలా చాలా బాగుందండి. ఇలా మెత్తగా చేసుకొని మనం తినేటప్పుడు కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా అనిపిస్తుంది. వంకాయ గ్రేవీ కర్రీ అండి, అద్దరిపోయింది అనుకోండి. ఇలా నెయ్యి పోసుకొని ఒక్కొక్క ముద్ద తింటుంటే కూర మొత్తం మనమే తినేస్తాం, ఒక్కరమే తినేస్తాం, అంత టేస్ట్గా అయితే ఉంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. పిల్లలు కూడా చాలామంది వంకాయ ఇష్టపడరు, ఇలా పెట్టేయండి, ఇష్టంగా తినేస్తారు.